బొబ్బిలి కోటలో దసరా పండుగ సందర్భముగా ఆయుధ పూజను ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం దసరా ముందు రోజు ayudha puja నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా బొబ్బిలి యుద్ధంలో వాడిన విలువైన ఆయుధాలు, రాజరిక పాలనలో వాడిన బంగారు సింహాసనానికి రాజవంశీయులు సుజయకృష్ణ రంగారావు, రామ్నాయన, బేబినాయన ప్రత్యేక పూజలు చేశారు. బొబ్బిలి కోటలో జరిగే ఆయుధ పూజకు విశిష్టమైన చారిత్రక నేపథ్యం ఉంది. పదిహేడు వందల యాభై ఏడులో జరిగిన బొబ్బిలి యుద్ధం తెలుగు చరిత్రలో ఒక అజరామరమైన అధ్యాయంగా నిలిచింది. ఆ యుద్ధంలో వాడిన విలువైన కత్తులు, భల్లాలు, కవచాలు ఇంకా కోటలో రక్షించబడి ఉన్నాయి. ప్రతి సంవత్సరం దసరా వేడుకల సందర్భముగా వీటిని ప్రజలకు దర్శనం చేయించడం ఒక ప్రధాన విశేషం. ఈ ఆచారం బొబ్బిలి రాజవంశ సంప్రదాయాన్ని మాత్రమే కాకుండా తెలుగు చరిత్రలోని వీరత్వాన్ని స్మరింపజేస్తూ వస్తోంది. పూజా కార్యక్రమం అనంతరం బేబినాయన మాట్లాడుతూ ayudha puja ప్రధాన ఉద్దేశం లోక కళ్యాణమే అని పేర్కొన్నారు. ప్రజలందరూ సుఖసంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని, రైతుల పంటలు సుభిక్షంగా పండాలని, ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో జీవించాలని ఈ ayudha puja ముఖ్య ఉద్దేశమని తెలిపారు. బొబ్బిలి వంశం నుంచి తరతరాలుగా వస్తున్న ఈ ఆనవాయితీ ఇప్పుడు ప్రజా పండుగగా మారిందని, స్థానికులతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి పాల్గొనడం విశేషమని అన్నారు. ఈ సందర్భంగా కోట ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. నియోజకవర్గం నలుమూలల నుంచి ప్రజలు తరలివచ్చి ఆయుధాలను తిలకించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. సాంప్రదాయ వాద్యాలు, చిన్నారుల కోలాటంతో, మంగళహారతులతో కోట పరిసరాలు పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది.
వేలాది మంది ప్రజల సమక్షంలో, మన వేణుగోపాల స్వామి కోవిల అర్చకులు సమక్షంలో, పర్యవేక్షణలో ఇవాళ ఎంతో దిగ్విజయంగా జరిగింది. ఇది ఏదో బొబ్బిలి రాజు కుటుంబానికి సంబంధించిన పూజ కాదు. బొబ్బిలి రాజులు కూడా ఎప్పుడు కూడాను సంస్థానం ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడాను ఎప్పుడు కూడా ప్రజల గురించి, ప్రజల కొరకు, ప్రజాభీష్టమే అనుగుణంగా నడిచినటువంటి సంస్థానం బొబ్బిలి సంస్థానం. అటువంటి బొబ్బిలి సంస్థాన వారసులుగా ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం లోక కళ్యాణంకి, లోక కళ్యాణార్థం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రైతుల యొక్క పంటలు సుభిక్షంగా పండాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని, అష్ట ఐశ్వర్యాలతోని, సుఖ సంతోషాలతో ఉండాలన్నటువంటిది ఈ ayudha puja యొక్క ముఖ్య ఆకాంక్ష. లోక కళ్యాణంకి చేసే ఈ పూజకి మరి బొబ్బిలి రాజసింహాసనం ఆఖరి పట్టాభిషేకగ్రస్తులైనటువంటి మా తాతగారు రావు శ్వేతాచలపతి రామకృష్ణ రంగారావు గారు వారు సింహాసనాన్ని వారి చిత్రపటాలతో అలంకరించి ఆఖ ఆఖరి పట్టాభిషేకగ్రస్తులు అయ్యారు కాబట్టి సింహాసనం మీద వారిని కూర్చోపెట్టి పూజలు అందించడం జరిగింది. అదేవిధంగా నాన్నగారు ఏనుగు అంబారి మీద మా ఆచార్యులు, మా గురువులు జీరస్వామి గారు బొబ్బిలి యుద్ధం నాటి ఆయుధాలు, తర్వాత మా పూర్వీకులు వేటలో ఉపయోగించినటువంటి ఆయుధాలు, నేను ఉపయోగ ఇప్పుడు ఉపయోగిస్తున్నటువంటి నా కెమెరాలు అన్నిటికీ కూడాను ప్రదర్శించి మరి ఈ యుద్ధం, ఈ ఆయుధ పూజని ప్రజలందరి సమక్షం, ప్రజ ప్రజలందరి సహాయ సహకారాలతో ఆ వేణుగోపాల స్వామి యొక్క ఆశీస్సులతోని, మంగళాశాసనాలతోని దిగ్విజయంగా చేసుకున్నామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, వాళ్ళని బాగు చేసి నా ప్రాంతాన్ని, నా నియోజకవర్గాన్ని, నా ప్రజల్ని బాగు చేసే శక్తి ఆ భగవంతుడు నాకు ప్రసాదించాలని నేను కోరుకున్నాను.